Hi my dear friends, ఎగ్జామ్స్కి అందరూ చాలా బిజీగా ప్రిపేర్ అయిపోతూ ఉంటారు. Okay, just have a break here which is very important for your exams. ఏ పరీక్ష రాస్తున్నా కూడాను ఇంగ్లీష్ అందులో కంపల్సరీ ఉంటుంది. ఇంగ్లీష్లో proverbs కంపల్సరీగా వస్తాయి. ఎంసీక్యూస్లో ఎలా అడుగుతారు వీటిని? ఒక కంప్లీట్ the proverb అని అడగచ్చు, ఒక మీనింగ్ అని అడగచ్చు ప్రావర్బ్ ఇచ్చి, ఆర్ ఒక ఫిలప్ the blank ఇచ్చి దాంట్లో ఏం వర్డ్ ఉందని అడగచ్చు. సో ఇలా ఎన్నో విధాలుగా వీటిని అడుగుతూ ఉంటారు. అసలు proverbs అంటే ఏంటి? మనకు తెలుగులో చెప్తారు సామెతల్లాగాను. అంటే a short statement that usually offers a life advice, wisdom and truth. దాన్ని మనం proverbs అంటాం. మనకు చాలామందికి తెలుసు, చిన్నప్పటి నుంచి చదువుతున్నాము. ఇందులో వరీ కావాల్సిన పని ఏం లేదు. కొంచెం రాకపోయినా ఆలోచిస్తే మీరు పెట్టగలరు. మనకి ముందు చెప్పగానే వచ్చేది all that glitters is not gold, మెరిసేదంతా బంగారం కాదు అని మనకు చిన్నప్పటి నుంచి తెలుసు. సో వాటిని మనం proverbs అంటాం. Let's see the first one here. Actions speak louder than words. So మనుషులు ఎప్పుడు కూడా యాక్షన్స్ చేయాలి, చేతల్లో చూపించండి మాటల్లో కాదు అని అంటారు కదా, అదే action speak louder than words. All that ఇది మనము చదువుతున్నప్పుడు దీంట్లో గ్రామాటికల్ ఎర్రర్స్ కూడా ఏమైనా ఉన్నాయని చూసుకుంటే ఇది కరెక్షన్ ఆఫ్ సెంటెన్సెస్లో కూడా అడుగుతారు. చూడండి, మనం అనుకున్నది వచ్చింది. All that glitters is not gold. Glitters ఇక్కడ చూసారా మేడం, ఇక్కడ గ్లిట్టర్స్ ప్లూరల్ వచ్చింది, ఇక్కడ ఈజ్ ఎందుకుంది అని అడగచ్చు మీరు. అంటే ఇక్కడ ఆల్ that glitters అంటే మెరిసేదంతా, ఇది ఒకే నౌన్గా కన్సిడర్ చేస్తారు దీన్ని, కాబట్టి అక్కడ ఈజ్ వస్తుంది, ఆరు రాదు. ఓకే, సో మెరిసేదంతా బంగారం కాదంటారు కదా, అదే మనకు కనిపించేదంతా అపీలింగ్గా ఉన్నదంతా కూడా may not be true. Don't count your chickens before the hatch అంటే ఏంటి? ఎన్నో అన్ని ప్లాన్స్ వేసేసి ఆన్ అన్సర్టైన్ ఫ్యూచర్ ఈవెంట్స్ అన్ని ప్లాన్స్ ప్రిపేర్ చేసుకోకూడదు అనమాట మనం. అందుకే don't count your chickens before the అసలు అవి హ్యాచ్ కాకముందే దాంతో ఎన్నో ప్లాన్స్ వేసేసుకొని అన్సర్టైన్ ఫ్యూచర్ ఈవెంట్స్ గురించి ఇలా అలా అని మనం ఎప్పుడు చేసుకోకూడదు. Let it come near then we will think అని అనుకోవాలి. అలాగే ఇక్కడ ఇంకోటి చూసుకుంటే every cloud has a silver lining అంటే ఏంటి? మనం ఎప్పుడు కష్ట సమయం వచ్చిందని విచారపడకూడదు అనమాట. There is something positive to be found even in that difficult situation. ఆ డిఫికల్ట్ సిచ్యువేషన్లో కూడా సంథింగ్ పాజిటివ్ అనేది ఉంటుంది. హేస్ట్ మేక్స్ వేస్ట్ అంటే ఆల్వేస్ తొందర పడిపోతే, రషింగ్ పోతే ఒకటి కావాల్సింది మరొకటి అయిపోతుంది. కాబట్టి మనము టైంగా టైం మేనేజ్మెంట్ చేస్తూ చేసుకుంటే పనులు బాగుంటాయి. ఈవెన్ అవసరం వచ్చినా తొందర వచ్చినా కూడా don't be haste. ఎప్పుడైనా అంతే, హేస్ట్ మేక్స్ వేస్ట్. చాలా అలాంటి మనకు ఎన్నో అనర్థాలకు దారితీస్తూ ఉంటుంది. ఎక్కువ తెలియకపోవడమే నయం అనమాట. అలా అప్పుడప్పుడు మనకు ఒక్కొక్క సిచ్యువేషన్స్ ఎలా వస్తాయంటే అబ్బా నాకేం తెలియందే నయమైందే అని అనిపిస్తుంది. అదే ఇగ్నోరెన్స్ అనమాట.
Ignorance is a bliss, అదొక దీవెనలాగా అయిపోతుంది మనకనమాట. Not knowing something unpleasant, అలా అన్ప్లెజెంట్ గురించి ఎందుకు థింక్ చేయాలి అంటే kill two birds with one stone అంటే ఒకే దెబ్బకు రెండు పిట్టలు అని తెలుగులో అంటుంటాం కదా మనము. To accomplish two different things, రెండు పనులను కూడా ఒకే సింపుల్ యాక్షన్తో చేసేదాన్ని kill two birds with one stone అని అంటారు. Okay, then let the cat out of the bag. What is this let the cat out of the bag? పిల్లని తీసేయండి బ్యాగ్లోంచి అనేది. ఇప్పుడు ఎక్కడైనా అండి ఇలాంటి వాటికి as it is true meaning ఉండదు, దానికి వేరే మీనింగ్ వస్తుంది, లైక్ ఇడియమ్స్ అండ్ ఫ్రేజెస్ లాగానే. To reveal a secret carelessly, మనం ఎవరికో ఒకటి చెప్పేస్తాం, అరే by secret don't open it అంటాం, అదేదో మాటల సందర్భంలో టక్ మన వచ్చేస్తుంది అది కేర్లెస్గా. అందుకనే చాలా మనకు ఎవరైనా సీక్రెట్ అని చెప్పినప్పుడు దాన్ని ఎప్పుడు కూడా రివీల్ చేయకూడదు. నో పెయిన్ నో గెయిన్ అండి, కష్టే ఫలే అని అన్నారు కదా. పెయిన్ అంటే మనం పని చేస్తేనే మనకు ఫలం కూడా దక్కుతుంది, అది లేకపోతే ఎలా పని చేయకుండా వచ్చేసి గాల్లో దీపం పెట్టి చేయమంటే చేస్తుందా? సో మీ పరీక్షలకు అందుకనే మీరు చాలా బాగా చదవాలి, అప్పుడే మనకు ఫలితం కూడా వస్తుంది. ఉన్న టైంలో, I don't mean that ఇప్పుడు కూర్చొని అన్ని చేయమని, ఉన్నంత టైంలో కష్టపడాలి. Out of the frying pan and into the fire. Out of the frying pan అంటే కాలే పెనంలో నుంచి బయటపడ్డావు, కానీ ఎక్కడ పడ్డావు? నిప్పులో పడిపోయావు, ఫైర్లో పడిపోయావు. అంటే అసలే కష్టంగా ఉందిరా బాబు అని అనుకుంటే వచ్చి వచ్చి మళ్ళీ ఆ నిప్పులో పడ్డాం అనమాట. దీన్ని మనం తెలుగులో చాలా వాడుతుంటాం, కాలే పెనం నుంచి పొయ్యిలో పడ్డట్టు అని, అదే అనమాట ఇది. A bird in hand is worth two in the bush. ఇప్పుడు నేను మీకు తెలుగులో ఎందుకు నెరేట్ చేస్తున్నా అంటే రేపు ఒకవేళ మీనింగ్ అడిగినా కూడా మీరు దాన్ని చూసుకొని అక్కడ పెట్టొచ్చు అనమాట. So it is better to be content with what you have than risk losing it by trying to get something more. ఉన్నదాంతో సంతృప్తి పడకుండా ఇంకా కావాలి ఇంకా కావాలి అనుకుంటే ఉన్నది కూడా పోతుంది, అదనమాట దాని meaning. A stitch in time saves nine. Taking care of problem early and one can prevent it. అది లేకపోతే ఆ ప్రాబ్లం ఇంకా కూడా పెద్దగా అవుతుంది. అది హెల్త్ విషయంలోనే కానివ్వండి, ఏ విషయంలో కూడా కానివ్వండి. A stitch in time saves nine. The early bird catches the worm. ఇది కూడా అండి important. Early bird catches the worm అంటే ఇక్కడ బర్డ్ పోయి అక్కడ వామ్ను పట్టుకుందని కాదు, అంటే ఎర్లీగా స్టార్ట్ అయిపోయి ప్రొయాక్టివ్గా ఉండి మనము ఏదైతే పని చేస్తామో అప్పుడు the success rate will be high. అదే అనమాట, బెటర్ ఛాన్స్ ఆఫ్ సక్సెస్ ఉంటుంది దానికి. అలా లిథార్జిక్గా కూర్చొని ఉండి అవుతుందిలే అవుతుందిలే అంటే ఎలా అవుతుంది? అవదు కదా. అది honesty is the best policy. అంటే never be you know a liar, speak the truth always. So నీ ట్రూతే నీకు నిజమే నీకు మంచి చేస్తుంది, అంతేగాని ఆనెస్ట్గా లేకుండా ఏదో ఒకటి చేస్తుంటే మనకు అది ఎప్పుడు కూడా బాగోదు అనమాట. So don't judge a book by its cover. అరే బుక్ ఎంత అందంగా ఉంది అని చెప్పేసి అది చాలా బాగుంటుంది ఇన్సైడ్ అంటే అంత ఉండకపోవచ్చు. అలాగే బయట మనుషుల అవుట్లుక్ అపిరెన్స్ చూసి అరే ఇది ఇలా ఉంది ఈయన ఇలా ఉన్నాడే అని కూడా అనుకోకూడదు మనం. అందుకనే ఎప్పుడు don't form an opinion based on the external appearance of a person or anything. Okay, grass is always greener on the other side. మనం గ్రాస్ చూసుకుంటే దాని వెనక Greener on the other side, ఇంకా ఎక్కువ గ్రీనర్గా ఉంటుంది అని చెప్పేసి. The grass is always greener on the other side అంటే often think people people situations are better than their own. బయట వాళ్ళు ఎక్కువ బాగున్నాయి, నాకే బాగాలేదు అని అనుకుంటారు. అలా అనుకోకూడదు యాక్చువల్గా. బెటర్ లేట్ దాన్ నెవర్. అసలుకి లేట్ చేసేదానికన్నా పోనీలే ఏదో లేట్ అయింది కానీ చేస్తున్నాం కదా పని, అలాగని పని చేయకుండా లేదు కదా, అది బెటర్ లేట్ దాన్ నెవర్ అంటే. ప్రాక్టీస్ మేక్స్ పర్ఫెక్ట్ అంటే రెగ్యులర్ ప్రాక్టీస్ ఎప్పుడు కూడా మన స్కిల్ని ఇంప్రూవ్ చేస్తూ ఉంటుందన్నమాట. ప్రాక్టీస్ చేస్తే, అందుకే మనకి ఎగ్జామ్స్ అప్పుడు కూడా అంతే, do practice more, you will become perfect one day. అది ప్రాక్టీస్ మేక్స్ పర్ఫెక్ట్ అని అంటే. సాధనమున పనులు సమకూరు ధరలోన. Don't pull all your eggs in one basket. అంటే మొత్తం అన్ని ఎగ్స్ తీసుకొచ్చి ఒక బాస్కెట్లో వేస్తే ఏమవుతుంది, అవి పగిలిపోతాయి. అంటే don't risk everything on a single plan. ఒకటే ప్లాన్ వేసుకుని అందులో అన్ని పెట్టేస్తే అది సక్సెస్ఫుల్ అవ్వదన్నమాట. Look before you leap, think carefully before you act. Before acting, ఏదైనా మనం డెసిషన్ తీసుకున్నప్పుడు చాలా ఆలోచించి చేయాలి. తొందరగా ఏమీ ఆలోచించకుండా టక్మని ముందుకు దూకేయడం కాదు, అప్పుడు ఏమవుతుందో మనకు తెలుసు. So when in Rome do as the Romans do. అంటే మనం ఎక్కడైనా బయట ఉన్నప్పుడు నేను ఇలాగే ఉంటాను, నాది ఇదే కల్చర్ అని అనుకోకూడదు అనమాట. When visiting a new place you must try to adapt there with their traditions and whatever it is there, the customs, అలా అనమాట. Be a Roman when you are in Rome, when in Rome do as the Romans do, ఎలా అయినా ఒకటే అనమాట. Where there is smoke there is fire. మనం తెలుగులో ఉంటాం, నిప్పు లేనిదే పొగరాదు కదండి, ఆవిడ ఏదో చెప్తున్నారు అవన్నీ కరెక్టే అవ్వచ్చు కదా అని అంటారు. అలా అంటుంటారు. అంటే పొగ వస్తుంది అంటే అక్కడ సంథింగ్ నిప్పు is there. అంటే ఏదైనా ఎవరైనా రూమర్స్ తీసుకొచ్చారంటే బహుశా సస్పీషియస్గా అనమాట, నిజంగానే ఏదో కొంచెం నిజం ఉండొచ్చు అందులో అని మనం అనుకుంటాం. But my dear friends, sometimes it may not be true. ఏమీ లేకున్నా కూడా గాసిప్ చేసే వాళ్ళు ఈ మధ్యకాలంలో చాలామంది ఉన్నారు. అసలు అక్కడ ఏమీ ఉండదు కానీ ఎన్నో కథలు చెప్తుంటారు. సో ఈ ప్రావర్బ్ కొంతవరకు ఇక్కడ nowadays it may not hold good. So you can lead a horse to water but you can't make it to drink or make him drink. అంటే మనం గుర్రాన్ని నీటి దాకా తీసుకెళ్తాం కానీ నీటిని తాగించలేం కదా. అంటే మనం ఏదైనా ఎవరికైనా ఆఫర్ హెల్ప్ చేసినప్పుడు హెల్ప్ చేస్తాం, అంతేకాని వాళ్ళు we cannot force them to accept it or benefit get benefit from it. అది అనమాట దానికి. You can lead a horse to water but you can't make him to drink but you can't make him drink. Another one you see, you can't always get what you want. బా నేను ఏదనుకుంటే అది కావాలి అని ఎవరు అనుకోకూడదు. That is not possible my dear friends. మనం అనుకున్నదంతా అయితే ఇంకా మనం మనుషులం ఎలా అవుతామో కాదు కదా. Sometimes you have to accept that you won't always get everything you desire. It's a life lesson I'm telling you. మనం అనుకునే అని అనుకున్నట్టుగా జరగాలని ఎప్పుడూ అనుకోకూడదు.
అది ఏది ఉంటే దాన్ని మనకు అనుకూలంగా మలుచుకోవాలి. That is the thing. What you deserve you may get, right? Birds of a feather flock together. అంటే అభిప్రాయాలు సేమ్ కలిస్తాయో ఎవరెవరికైతేనో, సిమిలర్ ఇంట్రెస్ట్ ఉంటాయో, సిమిలర్ ఫీలింగ్స్ ఉంటాయో వాళ్ళు డెఫినెట్గా they associate with each other. అలాంటి వాళ్ళు ఫ్రెండ్స్ అవుతారు అని అంటారు. Beggars can't be choosers. మనం వచ్చేది మన దగ్గర ఏమీ లేదు, వాళ్ళు ఏదో ఇస్తున్నారు, అది తీసుకోకుండా నాకు ఇలాంటిది కావాలి అలాంటిది కావాలని we cannot demand అదనమాట. So those in need should be grateful for what they receive from others, not simply you cannot demand I want this only కరెక్ట్. Another thing is two wrongs don't make a right. If someone does something wrong, yes నేను కూడా చేస్తాను అని అంటారు. అలా చేస్తే మనకు అది ఇంకా మరీ పెచ్చుగా పెరిగిపోతుంది, అంతేకాని అది సాల్వ్ అవ్వదు. If someone does something wrong to you, it doesn't justify that doing something wrong in return. Okay, అదనమాట. So don't bite the hand that feeds you. అంటే చెయ్యిని కొరికేయడం అని కాదు ఇక్కడ అర్థం. మనకు ఎవరైతే హెల్ప్ చేస్తారో వాళ్ళని మనం చీట్ చేయకూడదు అనమాట. Don't act against those who help you. వాళ్ళకి ఫర్గా ఉండాలి, మనం అగేన్స్ట్గా ఉండకూడదు. ఎందుకంటే they fed you when you are in need. Strike while the iron is hot అంటే ఏంటి? ఇనుము వేడిగా ఉన్నప్పుడు కొడితేనే మనకి ఎలాంటి షేప్ అంటే అలాంటి షేప్ వస్తుంది. అది చల్లపట్టాక మీరు హ్యామర్ వేసిన దాని మీద ఏమీ కాదు. అంటే దానికి అర్థం ఏంటి? Take advantage of opportunities. నీకు ఎప్పుడైతే అవకాశాలు వస్తాయో వాటిని నీకు అనుకూలంగా మలుచుకోవాలి. అంతేగాని ఇప్పుడు లేదు తర్వాత చూద్దాము అంటే it can't come again. Where there is a will there is a way. అంటే మనకు ఎప్పుడైతే ఇచ్చ అనేది ఉందో, గట్టిగా విల్ ఉందో, కోరిక ఉందో, ఎస్ ఇది చేయాలి అని కన్ఫర్మ్డ్గా, అప్పుడు ఆటోమేటిక్గా మనకు దారి కనపడుతుంది దానంతట అదే. అది చేయాలనే లేనప్పుడు అక్కడ దారి ఉన్నా మనకు అందా బంజాంగే అంటే కనిపించదు అది. అలా that is called where there is a will there is a way. Questions over here. ఇక్కడ మీరు బెస్ట్ వన్ని సెలెక్ట్ చేసుకోండి. Which proverb emphasizes the importance of action over words? ఇప్పుడే చదివాం మనం. ఏంటి? Actions speak louder than words, correct. ఇంకా ఇవన్నీ ఏం కదా, penny saved is a penny earned, ఇవన్నీ కూడా ప్రావర్బ్సే, కానీ దాని మీనింగ్ అది కాదనమాట. The early bird catches the worm, okay, don't count your chickens, ఇవన్నీ కూడా, బట్ దీని మీనింగ్ ఇది. నెక్స్ట్ క్వశ్చన్ చూడండి. What does the proverb look before you leap mean? Act quickly without thinking, దానికి ఆపోజిట్ అనమాట. Actually take time to consider the consequences before acting. Jump over obstacles, it's important to have a good will. ఇవేవి కావు. So the correct one is take time to consider the consequences before you act. That is the right one. Next చూసుకుంటే which proverb suggest that things are not always as good as they seem from the outside? పైకి చూసినట్టుగా థింగ్స్ అలాగే ఉంటాయని కాదు. సో దీనికి కరెక్ట్ ఏంటి అని అడుగుతున్నారు అనమాట. అంటే దానికి మనము the grass is always greener on the other side అని అంటారు. ఇది కరెక్ట్ ఆన్సర్ అనమాట.
ఇక్కడ a rolling stone gathers no moss, that is also a kind of proverb. అంటే ఎప్పుడూ ఒకటి లేకుండా ఒక జాబ్ మారుతూ ఒక కెరియర్ నుంచి ఇంకో కెరియర్కి జంప్ చేస్తే మనం దేనిలో కూడా సెటిల్ కాలేము. అది a rolling stone gathers no moss అనేది. ఆల్ that glitters అంటే మనకు తెలుసు. Okay, and a picture is worth a thousand of words. అంటే ఒక పిక్చర్ మనకి ఎంత ఎక్స్ప్లెయిన్ చేస్తుందో, ఎన్ని వర్డ్స్ వర్బల్గా చెప్పినా కూడా అదంత ఎక్స్ప్లెయిన్ చేయలేదన్నమాట. అది answer. What does when in Rome do as the Romans do mean? దాని అర్థం ఏంటి అని అడుగుతున్నారు. అంటే ఏం చెప్తాం మనం అక్కడ? You have to embrace the local customs when visiting a new place. అక్కడలాగానే మనం అడ్జస్ట్ అయిపోవాలి. Next question, which proverb suggest that trying again is better than giving up? Oh my friends, it's very simple. అంటే ఏంటన్నట్టు అక్కడ ట్రయింగ్ అగైన్ అంటే బెటర్ లేట్ దాన్ నెవర్. మళ్ళీ లేట్ అయినా పర్లేదు మనం చేసి, ప్రాక్టీస్ మేక్స్ పర్ఫెక్ట్ మనకు తెలుసు, stitch in time saves nine కూడా మనకు తెలుసు. Next, what does the proverb don't judge a book by its cover అంటే ఏంటి అర్థము? అంటే books should be judged by their size? Never. Books are better read better read in the library. You should always read the introduction first. Never. Appearance, ఇక్కడ చూడండి సిక్స్త్ వన్కి, appearance is not always an indication of character or value. బయటకు మనిషి అలా కనిపిస్తేను దాన్ని చూసి మనం we cannot judge his character, right? What does the proverb beggars can't be choosers? Beggars can't be choosers అంటే దాని అర్థం ఏంటి? What does it imply అంటే ఏంటి? People who are asking for help should be grateful for anything they receive. This is the correct answer for that. It's rude to be picky when someone, people who are wealthy don't need choose. It's important to discerning when making choices. That's not correct. Eighth one చూడండి, which proverb advises against boasting and bragging? అంటే ఓ వాళ్ళు వాళ్ళు గొప్పగా చెప్పుకుంటూ ఉంటారనమాట. అది చెప్పుకుంటుంటేనే మనకు తెలుస్తుంది. An empty vessel makes the most noise or much noise. ఖాళీగా ఉన్నటువంటి వెసల్స్ ఏమైతే అంటే ఎక్కువ సౌండ్ వస్తుంది. మనం తెలుగులో చెప్తుంటాం కదా, నిండు కుండ తొనకదు అని. అంటే ఏమీ లేని విస్తరు ఎగిరెగిరి పడుతుంది అని మనకు తెలుగులో కొన్ని సామెతలు చెప్పుకుంటాం. అలాగే అనమాట, an empty vessel makes the most noise అని చెప్పుకుంటాం ఇక్కడ. అది what is the proverb the pen is mightier than the sword? ఈ ప్రావర్బ్ ఏం తెలియచేస్తుంది అంటే ఏంటి? కత్తి కన్నా కలము గొప్పది అని అంటారు. పెన్నుతోని మన భావాలను ఇచ్చేసి ఎంత రెవల్యూషన్ అయినా మనుషులు తీసుకురావచ్చు, వాళ్ళ భావాల్లో మార్పును తీసుకురావచ్చు. అదే మనం ఒక కత్తి కానీ ఏదన్నా పెట్టి ఇన్స్ట్రుమెంట్స్ తేయక్కర్లేదు అని చెప్తుంది అనమాట అక్కడ. సో దాన్ని మనం దేనికి పెడతాం? Words are more impactful than physical force. ఫిజికల్గా వాడిని అటాక్ చేసి చేసేదానికన్నా వర్డ్స్తోని కూడా ఇన్స్పైర్ చేయొచ్చు. మనకు ఎంతోమంది నాయకులు ఉన్నారు అలా వర్డ్స్తో ఇన్స్పైర్ చేసినటువంటి వాళ్ళు, right? Then which proverb emphasizes the importance of Team work and cooperation. Team work అంటే కలుసుంటే కలదు సుఖం అని మనం చెప్పుకుంటుంటాం. Many hands make light work అనమాట. సో ఇది మీనింగ్. సో my friends, ఇలాంటివి మీరు చేస్తూ ఉండండి. ఇది తప్పకుండా ఇందులోంచి మీకు వస్తాయి, చూస్తూనే ఉండండి. మీరు షేర్ మాత్రం, my concern is sharing. మీరు షేర్ చేస్తే నలుగురికి తెలుస్తుంది, ఎందుకంటే చిన్న ఛానల్స్ ఎవరికి అంత ఎక్కువగా తెలియదు. And I thank all of you for subscribing and you know for sharing also. And ఇప్పుడు మీకు తెలుస్తుంది, మీకు ఇంకా ఏం కంటెంట్ కావాలో కామెంట్ చేయండి. డెఫినెట్గా ఆ కంటెంట్ చేయడానికి నేను ప్రయత్నిస్తాను. ఇప్పుడు మీ గురించి నేను చాలా శ్రమ తీసుకొని ఇవి చేస్తున్నాను, రేపటి ఎగ్జామ్ కూడా మీకు కావాలని. సో చూస్తూనే ఉండండి మా ఛానల్ని. ఇష్టమైతేనే ఒక లైక్ చేయండి, షేర్ చేయడం మాత్రం మర్చిపోకూడదు మర్చిపోకూడదు. ఇష్టమైతే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Thank you so much.